నిద్ర వచ్చేదానికి పాపం.
Hi friends, good morning. ఈరోజు అవ్వతో ముచ్చట్లు ప్రోగ్రామ్. ఈరోజు అవ్వ vangi bath అయితే చేస్తుంది.
vangi bath podi
vangi bath podi prepare చేద్దాం రండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అవ్వ ఫస్ట్ ఏమేమి తీసుకోవాలవ్వా?
ఫస్ట్ శనగబేడలు, శనగపప్పు, పచ్చి శనగపప్పు ఒక నాలుగు స్పూన్లు.
పచ్చిశనగపప్పు నాలుగు స్పూన్లు. ఓకే.
ఏ స్పూన్తోనే ఒక నాలుగు స్పూన్లు పచ్చి శనగపప్పు ఈ స్పూన్తో తీసుకున్నాను నేను. కాయ, ఎండుమిరపకాయలు, ఇది ఉండి వేయించుకోండి.
ఇవి
ఎండుమిరపకాయలు స్టవ్ ఆన్ చేసేది.
వేసేసుకోవాలి.
స్టవ్ ఆన్ చేసుకొని దానిలో స్టవ్ కాగినాక పచ్చిశనగపప్పు వట్టి బాణట్లోని పచ్చిశనగపప్పు వేయించుకోవాలి.
పచ్చిశనగపప్పు ఉట్టి బాణట్లోనే, ఆయిల్ ఏం అవసరం లేదు.
ఆయిల్ ఏం అవసరం లేదు, వట్టి బాణట్లోనే ఈ పచ్చిశనగపప్పు వేయించుకోవాలి. ఈ స్పూన్తో తీసుకున్నాను, ఈ స్పూన్ ఈ స్పూన్తో తీసుకున్నాను, ఈ స్పూన్తో నాలుగు స్పూన్లు తీసుకున్నాను.
ఓకే.
ఆమె ఈ చెక్క ఒక ఇంత చెక్కకు చెక్క కూడా తీసుకున్నా. వంగిపత్తి పొడికి చెక్క
చెక్క చెక్క వేసుకుంటే గమ్మని వాసన వస్తుంది.
గమ్మని వాసన వస్తుంది, అందుకు వాంగిబాత్ పొడి
అయినా చెక్క కూడా చాలా మంచిది కదా అరుగుదలకి.
మంచిది, అరుగుదలకి దానికి బాగా మంచిది. బాగా వేయించుకొని దోరగా వేయించుకోవాలా. దోరగా వేయించుకున్నాక కొబ్బరి కొబ్బరి కూడా వేయాలి, ఎండు కొబ్బరి కూడా వేయాలి.
ఎండు కొబ్బరి
ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేస్తున్నా.
తీసుకో.
ఎండు కొబ్బరి ముక్కలు ఒక ఇన్ని, ఒక పట్టెడు ఎండు కొబ్బరి ముక్కలు,
ఒక ఒక పట్టెడు, గుప్పెడు.
ఒక గుప్పెడు గుప్పెడు తీసుకొని వేసుకోవాలా. దీనిలో ఆ వేడి వేడి అన్నంలో ఇప్పుడు తయారైనాక మనం వంకాయలతో చేసుకోవచ్చు, లేదా క్యాప్సికంతో కూడా చేసుకోవచ్చు.
క్యాప్సికమ్. ఓకే.
వంకాయలతో vangi bath చేసుకుంటాం కదా, మనకు కొంతమంది వంకాయలు తినరు, అలర్జీ అంటారు కదా, అప్పుడు మనం క్యాప్సికంతో కూడా చేసుకోవచ్చు.
క్యాప్సికమ్తో ఎట్లా చేసుకుంటారా మామూలు?
ఈ వంకాయలు వాడ్చినట్టే క్యాప్సికమ్ కూడా వాడ్చుకునేది.
ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని.
ఆయిల్ వేసేసుకొని అంత ఆవాలు, మనం తిరగమాత గింజలు వేసుకోవాలన్నమాట. ఆవాలు మినపప్పు వేసేసుకొని తర్వాత ఈ ఇది కూడా ఈ పొడి ఈ వాంగి
జీల
క్యాప్సికము క్యాప్సికమ్ వేసి బాగా ఈ వంకాయ మనం ఎట్లా వాడ్చుకుంటాం క్యాప్సికమ్ కూడా అట్లే వాడుకోవాలి.
అట్లా వాడ్చుకోవాలి నూనెలో.
నూనెలో నూనెలో వాడ్చుకోవాలి.
హ్మ్.
వాడ్చుకున్నాక తర్వాత ఈ పొడి దానిలో వేసి అన్నం వేసి కలుపుకున్నాను.
హ్మ్. హ్మ్.
కాస్త నువ్వుల పొడి అప్పటికప్పుడు వేయించుకొని, నువ్వులు బాగా ఒట్టి బంట్లు నువ్వులు వేయించేసుకొని ఆ నువ్వుల పొడి వేసుకుంటే కమ్మగా ఉంటుంది.
హ్మ్. నువ్వులు గూడా వేసుకోవచ్చా? అప్పటికప్పుడు వేసుకుంటే బావుంటది.
అప్పటికప్పుడు వేసుకుంటే గమ్మను దీనిలో కలిపేస్తే అంత బాగుండదు.
బాగుండదు.
మనం అప్పటికప్పుడు నువ్వులు వేయించేసుకొని కలిపేసుకున్నాం అంటే బాగా ఊరిందనుకో, ఇప్పుడు పొద్దున చేసి పెట్టేస్తా ఉంటే మధ్యాహ్నం భోజనం టైంకి ఫస్ట్ క్లాస్గా ఉంటుంది, భలే టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది.
హ్మ్. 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 బావుంటుంది. కొంచెం కొంచెం చల్లారితేనే బావుంటుంది. హ్మ్.
నేను మిరపకాయలు కొద్దిగా వేసాను, కారం ఎక్కువైతే మళ్ళీ కష్టం కదా.
అవునులే.
కారం కావాలనుకున్నప్పుడు మనము కాస్త మనము మిరపకాయ మిరప్పొడి వేసుకోవచ్చు.
హ్మ్.
దాంట్లో లైట్గా దీనిలోనే మిరప్పొడి చల్లుకో చూసుకొని ఉప్పు మిరప్పొడి వేసుకోవాలి.
మిరప్పొడి. హ్మ్. హ్మ్. ఓకే.
పొడి వేసినప్పుడు కూడా చూసుకొని ఉప్పు మిరప్పొడి పట్టిందా లేదా చూసుకొని తర్వాత మనం అన్నం కలుపుకునేస్తే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. సరిపోతుంది.
అప్పుడు దించినాక నువ్వుల పొడి వేయాలి, వేడి మీద వేయద్దు.
నువ్వులు. నల్ల నువ్వులా? తెల్ల నువ్వులా అవ్వ? ఏవైనా?
తెల్ల నువ్వులు ఏదైనా నల్ల నువ్వులు వేసుకోవచ్చు, తెల్ల నువ్వులే నేను వాడతాను.
కొంచెం చేదనుకో. తెల్ల నువ్వులు. హ్మ్.
తెల్ల నువ్వులు అయితే బాగుంటుంది.
బావుంటుంది.
తెల్ల నువ్వులు వేసుకొని కలిపేసుకున్నామంటే అన్నము చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
మేము ఒకసారి ప్రయాణాలు అప్పుడు తీసుకెళ్ళాను, తీసుకె
హ్మ్. ఇది పొడి బా అన్నం చేసేసుకొని.
అన్నం చేసేసుకొని తీసుకెళ్ళా.
ఆ! ఓకే.
మేమేదో హైదరాబాద్కి వెళ్తున్నాం, మేము వెళ్తున్నప్పుడు తీసుకొని వెళ్ళాను అనమాట.
హ్మ్. హ్మ్.
తీసుకొని వెళ్ళి రా మధ్యాహ్నమే కలిపేసుకున్నాను.
హ్మ్.
కలిపేసుకొని రా రాత్రి తిన్నామన్నమాట మేము ఎనిమిది గంటలు ఏడున్నర ఎనిమిది అప్పుడు.
హ్మ్.
ఎంత టేస్ట్గా ఉందంటే బాగా ఊరింది కదా అన్నంలో, చాలా బాగుంది అనమాట.
హ్మ్. అవునులే.
ఇలా దోరగా వేయించుకోవాలి.
హ్మ్.
రెండు వాసన వస్తుంది కదా, మంచి వాసన.
ఆ! స్మెల్ బాగొస్తుందమ్మా. ఈ ఉట్టివైనా బాగుంటాయి గదా! అసలు తినడానికి పటపట కరకర తినడానికి.
ఉట్టివైనా బాగుంటుంది.
ఇది గూడా శ శనగ సె మినపప్పు.
మినపప్పు మినపప్పు నాలుగు స్పూన్లు, మనకి ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎనిమిది స్పూన్లు వేసుకోవచ్చు.
హ్మ్. అవునులే. హ్మ్.
పొడి మనం చేసేదాన్ని బట్టి మనం ఎక్కువ స్పూన్లు కూడా వేసుకోవచ్చు అనమాట.
హ్మ్. అవునులే.
పొడిని బట్టి తీసుకోవాలి,
హుహు. బావుంటుంది పొడి vangi bath పొడి.
పొడి బాగుంటుంది. ఈ అంగడి పొళ్ళు నాకు ఎందుకో నచ్చదమ్మా, నాకు నచ్చదు,
అయ్యో! ఆ అంగ అంగడి పొడులు ఎప్పుడు వేస్తారో ఏం కథనో తెలీదవ్వ.
తెలీదు తెలీదు నాకెందుకో.
ఆ!
నాకు మొదటి నుంచి అంగడి పొడి నచ్చదు.
హ్మ్. ఇంట్లో చేసుకునే హ్మ్.
ఏదైనా vangi bath పొడి నేనే చేసుకుంటా. ఇది అదేమి బిసిబేళ బాత్ పొడి చేసుకుంటా నేనే ఇంట్లో.
హ్మ్.
బిడిసి బిసిబేళ బాత్ పొడి చేసేసి పెట్టేసుకుంటాను అన్నమాట.
హ్మ్. ఎలా చేయాలో ఒకసారి చెప్పవా వాంగి బిస్ హ్మ్.
బిసిబేళ బాత్ కూడా చెప్తాను పొడి, బిసిబేళ బాత్ పొడి చెప్తాను.
బావుంటుంది బిసిబెల్లా బాతుర. అసలకి ఆ రైస్‌లోకి తింటూ ఉంటే అబ్బా! ఎంత బావుంటుందో.
బిసిబేళ బాత్ చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇప్పుడు దీనికి నూనె వేసుకోవాలన్నమాట, కరవ లైట్గా.
హ్మ్. కొంచెం. హ్మ్.
వేసుకునేసి ఇది ఈ చెక్క అంతా వేయించుకో.
హ్మ్.
చెక్క వేయించేసుకున్నాము.
హ్మ్. తీయనావా?
అంతే, చిన్నగా చెక్క తీసేసుకొని మిరపకాయలు వేసేస్తే
హ్మ్. హ్మ్. చెక్కను మాత్రం కొంచెం ఆయిల్లో వేయించుకోవాలి.
అంత మిరపకాయలకి ఆయిల్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది.
ఆ! సరిపోతుంది.
మిరపకాయలకి ఆయిల్ ఉంటే సరిపోతుంది.
హ్మ్.
ఇట్లా ఈ కొబ్బరి ముక్కలు కూడా దీనిలో వేస్తాం.
వేసేసావా? హ్మ్.
వేసేస్తే సరిపోతుంది. మనం వేసుకున్నప్పుడు ఒక చిటికి పసుపు ఉప్పు కలుపుకునేటప్పుడు, అన్నం కలుపుకునేటప్పుడు
అన్నంలో మాత్రమే ఉప్పు. ఇప్పుడేం పసుపు పసుపు వేస్తావా?
ఉప్పు ఇప్పుడు ఉప్పు వేయను, ఏం వేయను. వేసినా వేసుకోవచ్చు, లేదా అప్పుడు వేసినా వేసుకోవచ్చు, బాగుంటుంది అనమాట.
అప్పుడేసుకుంటే బావుంటుందేమో.
అప్పటికప్పుడు కలుపుకునేటప్పుడు అంత పసుపు వేసుకొని కలర్ వస్తుంది, చేసుకోవాలి.
అంటే కొంచెం కలరొస్తుంది. హ్మ్. హ్మ్.
అప్పుడు చేసుకోవచ్చు.
చాలా?
చాలు డెవలప్ వస్తుంది.
ఇవి కొంచెం చల్లారినాక మిక్సీ పట్టేస్తాం.
మిక్సీ పట్టేస్తాం.
హ్మ్.
మిక్సీ పట్టేసుకుంటే చల్లారినాక ఇది ఇట్లా క్యాప్సికము వంకాయ చెప్పా కదా, ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది.
హ్మ్. ఆ! అవునులే. బావుంటుంది. హ్మ్. చూడండి, వీటన్నిటిని చల్లారించుకొని మిక్సీకైతే వేసేసుకోవాలి.
మిక్సీకి వేసి ఇదే దీని ప్రొసీజర్ మటుకు ఇదే.
హ్మ్. హుహు. ఓకే. హ్మ్.
మిక్సీ వేసుకుంటే కొబ్బరి ముక్కలు కూడా వేసాం కదా, అందుకు అది కూడా బాగా చల్లారినాక వేసుకుంటే పొడి బాగా మెత్తగా అవుతుంది.
అవునులేవా? హ్మ్. పొడి మెత్తగా పడ్డాక మరి తర్వాత ఆహ్, రైస్‌కి కలుపుకున్న బాగుంటుంది.
రైస్లో వేసి
హ్మ్. హ్మ్.
మనం కలుపుకునేటప్పుడు అంత కొద్దిగా కరివేపాకు అది వేసేసుకొని దాన్ని వేసుకొని కలుపుకునేస్తే వంగ వంగి వంకాయలు వాడ్చుకొని బాగా, వంకాయలు అయినా పర్వాలేదు, వంకాయ బాగుంటుంది.
హ్మ్. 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 కానీ తెల్ల వంకాయలైతేనే బావుంటది కదా!
దానికి కలర్ వంకాయల కంటే తెల్ల వంకాయలు బాగుంటుంది.
బాగుంటుంది. హుహు. హ్మ్.
తెల్ల వంకాయలతో చేసుకుంటాను. మన కలర్ అంటే నేను క్యాప్సికంతో చేసుకుంటాను, నాకు పడదు వంకాయలు.
హ్మ్. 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 అవునులెండి.
కొంతమందికి నవ్వలు వంకాయ తింటే, కొందరికి అలర్జీ.
వంకాయ తింటే నవలు వస్తాయి. పడదు. అదే అదే చెప్పింది.
హ్మ్.
కొందరికి పడదు, నాకు పడదు, ఉమ్, తాతకు పడదు.
హ్మ్. హ్మ్. క్యాప్సికమ్. హ్మ్.
ఉమ్.
ఓకే.
అదొక విధమైన టేస్ట్, వంకాయ అంత టేస్ట్ ఉండదు, దానికి విధి లేదు కదా.
ఆ! ఆ! బ ఎర్రగా కనిపిస్తుందవ్వ.
ఉమ్. బేడికాయలు వేస్తే మంచి కలర్ వస్తుంది, అందుకు వేసేది, రుచి బాగుంటుంది.
హ్మ్. రుచికి కూడా టేస్ట్‌గా.
ఆ, రుచికి టేస్ట్, టేస్ట్కి ప్లస్ కా చూడడానికి ఎర్రగా బాగుంటుంది, కనిపిస్తుంది.
హ్మ్. బాగా కనిపిస్తుంది.
లేకపోతే ఈ మామూలు కలి తెల్లగా ఉంటుంది.
తెల్లగా ఉంటుంది. ఆ!
ఉమ్.
ఆ రుచి అనిపిస్తుంది కానీ తెల్లగా కనిపిస్తుంది.
తెల్లగా కనిపిస్తుంది.
హ్మ్. ఈ బేడికాయ వేసుకుంటే కొంచెం బాగా కలర్ వస్తుంది.
ఉమ్, కలర్ వస్తుంది.
మీరు కూడా ట్రై చే మీరు కూడా ట్రై చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మా ఛానల్ని. ఫ్రెండ్స్ చూసారు కదా vangi bath podi ఎలా చేసిందో అవ్వ, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు చేసుకుందామా అని అనిపిస్తుంది.